నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిషానంత సవ్యసాచి GVLN Charyulu గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి. మనకున్నటువంటి రంగులలో తెల్ల రంగు, దానికి ఉండే అది చూస్తూ ఉన్నప్పుడు ఉండేటటువంటి ప్రశాంతత వేరు. ఆ దానికి ఉండేటటువంటి అంటే దాని నుంచే రకరకాల కలర్స్ రావడం కూడా ఆ తెలుసు మనందరికీ. అయితే చాలా వైట్ కలర్ డ్రెస్ వేసుకున్నప్పుడు కానీ, ప్రత్యేకించి వైట్ ప్రిఫర్ చేసినప్పుడు కానీ చాలా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, ప్లజెంట్ సూతింగ్గా ఉంటుంది. ఆ పెళ్ళిళ్ళల్లో కూడా, ఆ బ్రాహ్మణ పెళ్ళిళ్ళు, కొన్ని పెళ్ళిళ్ళలో కూడా వైట్ శారీనే ప్రిఫర్ చేస్తుంది. మధుపర్కం వైట్ కలర్ లోనే ఉంటుంది. ఇట్లా వైట్ ని చాలా మమేకం చేశారు. రకరకాల సందర్భాల్లో వైట్ ని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అయితే పునిస్త్రీ ఆ ఎప్పుడైనా మనం చీరలు ఇచ్చేటప్పుడు ఉత్త తెల్ల చీర ఇవ్వకూడదు అని చెప్తారు. అలాగే నలుపు ఏదైనా ఉన్నా కూడా ఇవ్వకూడదు అని చెప్తుంటారు. అయితే ఈ తెలుపుకి ఆ స్త్రీకి ఏంటండి అంత అనుబంధం ఏంటి, ఎందుకు మమేకం చేశారు?
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణి. నలుపు తెలుపు, తెలుపుకి తెలుపు శుభసూచకం అంటారు.
ఖచ్చితంగా
చాలామంది శుభకార్యాలు పోయేటప్పుడు నల్లచీర కట్టుకుని వెళ్ళకూడదు.
సెంటిమెంట్ చాలా మందికి ఉంటుంది,
మరి సూత్రాల్లో నల్లపూసలు వేసుకుంటున్నారు, అసలు ఈ మధ్య సూత్రాలు అంటే మానేశారు అనుకోండి, సెకండ్ విషయం. అంటే ఇక్కడ
వేసుకుంటున్నారులేండి కొంతమంది. ఇప్పుడు నల్ల పూసలు మరి దిష్టి తగలకూడదనేగా, అంతేనా?
ఆయన ఎక్కడా లేదు.
మరి ఎందుకు వేసుకుంటారు నల్ల పూస?
బాలసూర్య ప్రభాకలితం వై వెలుగొందుచున్నదది, అది అవశ్యము కాబోలు. స్త్రీ యొక్క మంగళసూత్రం తన భర్తకు తప్ప మరెవరికి కానరాదు, చూడకూడదు.
అవును, ఈ సీరియళ్ళల్లో బయటే ఉంటాయి ఆ సూత్రాలు.
అవి అవి నిజమైన సూత్రాలు కాదుగా అండి.
కాదు, ఎందుకు బయట ఉంటాయో తెలియదు.
అందుకే అందుకే పెళ్ళి సినిమా నటులకి రెండు మూడులే వేస్తారు, మూడు మూడు వేయరు.
మూడో మూడు అయ్యారు,
నాకు అవకాశం వచ్చిందండి మూడు మూడు వేయడానికి కూడా, త్రుట తప్పిపోయింది.
మీరు నటించారా?
ఇక్కడ ఇది సత్య స్వరూపమైన వస్త్రం. మన వివాహ సమయంలో మధుపర్కం వస్త్రాలు పెడతారు.
అవును,
తర్వాత తలంబ్రాలు, అంబరము అంటే వస్త్రం, అంబరము అంటే ఆకాశం.
అప్పుడు కూడా తెల్లని,
తలంబ్రాలే. కొంతమంది పసుపు కలిపేస్తారు దాన్ని కదా,
అంటే తలంబ్రాలు అనేసరికి నానపెట్టినటువంటి బియ్యాన్ని ఆరబెట్టి ఎక్కడ పలుకులు లేకుండా వేసినటువంటి శ్వేతాంబరాలు మాత్రమే తలంబ్రాలు వాడాల్సి.
ఎండ ఆరబెట్టి తలంబ్రాలు.
కొంతమంది ఆవు నెయ్యి వీళ్ళు బాగా నలిపి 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 ఈ పంతులు గారు సగం ఎరగొడతారు బియ్యాన్ని. అది సెకండరీ విషయం. తర్వాత వివాహం జరుగుతుంది. ఆ వివాహము తెల్లని వస్త్రాల మీదే, తెల్లని వస్త్రాలు. ఈ మధ్యకాలంలో తలంబ్రాల చీరని కాస్ట్లీ పట్టు చీరలు కడుతున్నారు. ఇది పూర్తి ధర్మశాస్త్ర విరుద్ధం, వివాహ ధర్మశాస్త్ర విరుద్ధం.
అంటే జీలకర్ర జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత మారుస్తారు కదా, మధుపర్కం అప్పుడే కదా మారుస్తారు. మరి అంతకుముందు కట్టుకునే చీర మీరు అన్నట్టుగా కాస్ట్లీ సార్, ఫస్ట్ నుంచి మధుపర్కం మీద ఉండొచ్చా?
అంటే కొన్ని కొన్ని కొంతమంది అసలు అవసరం లేదండి. అంటే మధుపర్కము అనేటువంటిది తలంబ్రాల చీర పెడతారు మీరు అనుకుంటారు.
అలా కాదు, ఇప్పుడు
గౌరీ పూజ చేసినప్పుడు కట్టుకున్న చీరనే కూర్చోబెడుతున్నారు.
ఒక చీర కట్టుకుంటారు, కూర్చోబెడతారు, తర్వాత మార్చుకోమని పంపిస్తారు కదా,
ఆ ఆ తలంబ్రాల చీర ఏదైతే పెడుతున్నారో అది పట్టు చీర కడుతున్నారు.
అది
అది వివాహంలో జరిగేటువంటి పెద్ద దోషం.
కట్టుకోకూడదు.
సిల్క్ చీర కట్టకూడదు, పట్టు చీర కట్టకూడదు, ప్యూర్ కాటన్ చీర, దానికి ఏదో ఒక బంగారుపు అంచు ఉన్నటువంటి చీర కట్టుకోవాలి.
కాటన్ అంచు
ఆ తర్వాత వివాహానంతరం జరిగేటువంటి శోభన కార్యక్రమంలో అత్తవారు అబ్బాయికి తెల్లని కాటన్ పంచ, కాటన్ చొక్కా ఇస్తారు. అట్లాగే ఈ పుట్టింటి వాళ్ళు కోడలికి తెల్ల కాటన్ చీర, కాటన్ జాకెట్ ఇచ్చి చిన్న అంచు ఇస్తారు. ఇప్పుడు స్టైల్గా ఇంత ఖర్చు పెట్టి చేసుకున్నాం శోభన కార్యక్రమం, ఏం దరిద్రం పట్టింది, పట్టు చీర కట్టి పడుకోబెట్టండి అంటారు. అది కూడా దోషమే.
పట్టు చీర కట్టుకోకూడదు,
నీవు తలంబ్రాలకు ఏ రకమైన చీర కట్టావో కార్యానికి కూడా అదే రకం చీర కట్టాలి. అబ్బాయికి కాటన్ పంచె కట్టాలి. ఈ రెండు వస్త్రాల్ని భద్రంగా
దాస్తారు,
బీరువాలో పెట్టుకోవాలి. ఈ శాస్త్ర ప్రమాణం భద్రం చేయమని. వీటిని తొలిసారి పిల్లలు పుట్టినప్పుడు ఆ పిల్లవాడి ముడ్డి కింద ఇవి కత్తిరించి
ఉయ్యాలలాగా కూడా వేసుకుంటారు. అదే మధుపర్కం
ఉయ్యాల్లో వేస్తారు. ఇప్పుడే డైఫర్లు వచ్చాయి, అంతకుముందు ఇవేగా కాటన్. ఎందుకంటే నీవు సంస్కారవంతంగా గర్భస్ర గర్భాన్ని ధరింపజేసినటువంటి యోగ్యత మీకు వచ్చింది అంటే ఆ తెల్లని వస్త్రాలు, ఆ వస్త్రాలపై సంసారం చేసిన ఫలితం నీకు, ఆ వ్యవసాయ ఫలితం నీకు వచ్చింది. ఆ ఫలితాన్ని ఆ బిడ్డకి అందిస్తే ఆ పిల్లవాడికి శుభం జరుగుతుంది అంటారు. ఈ మధ్యకాలంలో అసలు గర్భం రాకముందే మరి విడిపోయేటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
మీరు బాగా గమనించి చూస్తే వివాహ సమయంలో పట్టు చీరల మీద తరంబ్రాలు పోసుకున్న వాళ్ళు, పట్టు చీరల మీద కార్యం చేసుకున్న వాళ్ళే మూడు నెలలు విడిపోతున్నారు.
అంత అంత దోషభూయిష్టమా ఇది?
అంత దోషపూరితమైనటువంటి ఏంటండి. అమ్మకు పోలికతో బిడ్డ పుడతాడు, నూలుతో పోలినటువంటి నూలు దొరుకుతుంది మనకు, కంపారిజన్ చూసుకున్నాం సార్. కాబట్టి ఆ చీరనే వాడు. అంటే ప్రతిసారి వాడాలా అంటే ఉన్నంత వరకు వాడు. అందుకే రాత్రిపూట స్త్రీని ఇప్పుడు కూడా కాటన్ చీరతో పడుకోమంటారు, మళ్ళీ సంతానం కలిగితే చీర కావాలి కాబట్టి ఇట్లా. అట్లాగే భార్య భర్త మరణించిన తరువాత, అంటే ఉదాహరణకు మనకు ఈ వివాహ సమయంలోనే వీళ్ళకి జీలకర్ర బెల్లం పెడతారు. మధురము ప్లస్ వగరు ఈ రెండు కలిపి పెడతారు. భర్త పోయిన తర్వాత ఆమెకు అంచు లేనటువంటి తెల్ల చీర ఆ ఒక్కసారి మాత్రమే ఇవ్వాలి. ఇచ్చి ఆ వెళ్ళిన వాళ్ళు ఆ జీలకర్ర నోట్లో వేసుకుని నమిలి బయటకు వచ్చి ఉమ్మేస్తారు. అంటే అది ఎందుకు ప్రాణం అంటే నీ జీవితంలో మధురమైనటువంటి ఘట్టాలు లేవు, ఇక జీవితం వగరుగా ఉంటుంది. ఇక్కడి నుంచి ఆ వగరులోనే నువ్వు మాధుర్యాన్ని స్వీకరించి నీ బిడ్డల్ని నీ సంరక్షించుకోమని చెప్పి బయటికి రావాలి. అలా ఎవరన్నా చేస్తున్నారంటే కొన్ని కొన్ని కుటుంబాల్లో సాంప్రదాయం జరుగుతుంది ఆ సాంగ్యం. ఆ తర్వాత ఎప్పుడైనా తెల్ల చీర కట్టుకోవడానికి ఇబ్బంది పడుతుంది కాబట్టి చూడండి, పూర్వకాలంలో భర్త చనిపోయినటువంటి స్త్రీని తెల్ల చీర కట్టుకుని శాస్త్ర ధర్మం ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి.
రైట్ రైట్ అండి, thank you.